ఈరోజు అంశం ఏంటంటే, పాపము ఎక్కడి నుండి ప్రారంభమైంది? దేహానికి రక్తం ప్రాణం. ఈ దేహంలో దేవుడు సుమారుగా 6 లీటర్ రక్తాన్ని ఉంచుంటాడు. ఈ రక్తం కానీ మనిషిలో నుండి బయటకు వచ్చేస్తే మనిషి చనిపోతాడు. ఇది మీరు గమనించాలి. రక్తం అనేది మానవ దేహంలో లేకపోతే మనిషి బ్రతికేదానికి అవకాశమే లేదు. కాబట్టి మరి రక్తాన్ని ఎవరు తయారు చేస్తున్నారు అని అంటే, ఎవరు ఎక్కిస్తున్నారంటే తండ్రి అయిన దేవుడే. ఈ రక్తాన్ని భూమి మీద ఏ సైంటిస్ట్ కానీ, ఏ వైద్యుడు కానీ, ఏ నాయకుడు కానీ, ఏ మనిషి కానీ తయారు చేయలేడు. అలాగే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అంటే క్యారెక్టర్ని కూడా డిసైడ్ చేసేది కూడా రక్తమైన సంగతి మనం గమనించాలి. కొంతమంది రక్తాన్ని చూసి, అంటే కొంచెం ఎవరికైనా గాయం తగిలి ఆ రక్తం బయటకు వచ్చేస్తుంటే చూసి మూర్చపోయేవారు కూడా ఉన్నారు. కొంతమంది ప్రాణం తీసి ఆ రక్తం బయటకు వస్తున్నప్పుడు పైశాచిక ఆనందాన్ని పొందుతున్న కూడా ఉన్నారు. అయితే ఈ రక్తం అనేది పరిశుద్ధమైనది, నీతి కలిగినటువంటి రక్తం ఇది. దేవుడు పరమాత్ముడే మానవుడు బ్రతకడానికి రక్తములో ప్రాణాన్ని ఉంచాడు. అయితే ఈ రక్తంలోకి పాపాన్ని ఎక్కించింది ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ఆదికాండము 4వ అధ్యాయము, ఆదికాండము 4వ అధ్యాయము 9 వచనం చూస్తే మనం, ఆదికాండం 4వ అధ్యాయం 9 వచనంలో, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగగా, అతన్ని నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడినా అని. అప్పుడు ఆయన, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నాకు మొరపెట్టుచున్నది అన్నాడు. అంటే ఇక్కడ మనం 10 వచనం గమనిస్తే, దేవుడు ప్రాణాన్ని ఎక్కడ ఉంచాడంటే మనిషికి యొక్క ప్రాణాన్ని రక్తంలో ఉంచాడు. ఈ కయీను హేబెలు చంపేసిన రక్తం అంటే దేవునికి ఏం చేస్తుందట? మొరపెడుతుందట. అక్కడ 11 చూస్తే, కావున నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచని ఈ నేల మీద ఉండకుండా నువ్వు శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమిక మీద నీకు ఇయ్యదు. నీవు భూమి మీద తిరుగుబడుచు దేశములవై ఉండుతున్నాడు. ఇదిగో నీ తమ్ముడు రక్తాన్ని నీ చేతులతో నువ్వే తీసేసావు. మరి కత్తితో పొడిచాడా, రాళ్ళతో కొట్టి చంపాడా, పిడిగుద్దులు గుద్ది కొట్టాడా మనకు తెలియదు. కానీ మొత్తానికి రక్తాన్ని అయితే మాత్రం బయట తీశాడు. ఈరోజు చాలామంది హత్యలు మనం చూస్తాం, కత్తితో దారుణంగా పొడిచి అన్నప్పుడు అక్కడ రక్తమంతా విపరీతంగా ఉంటుంది. అప్పుడు పోలీసులు వారు వెళ్తారు, అక్కడ ఒక బ్లడ్ టెస్ట్ టీమ్ ఒకటి ఉంటుంది, వాళ్ళు చూస్తారు ఎన్ని గంటలు చంపారు అనేది. ఈ రక్త పరీక్ష చేయడం వల్ల తెలుస్తుంది. అంటే రక్తంలో ఏముంది? ప్రాణం ఉంది. కాబట్టి వాళ్ళు బాడీని తీసుకెళ్ళడం ఎంత ఇంపార్టెంటో లోపల ఉన్న రక్తాన్ని చూడడం కూడా అంత ఇంపార్టెంట్. అవన్నీ కూడా టెస్ట్, ఎన్ని గంటలు చనిపోయాడు, ఎలా చనిపోయాడు, ఎలాగెలా గిలగిలా కొట్టుకొని చనిపోయాడా, లేకపోతే పీక బిగించారా ఏమైనా అని ఒక 4-5 టెస్టులు అనేది చేస్తారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే రక్తంలో ప్రాణం ఉంది. ఈ రక్తాన్ని దేవుడు మనుషులకు ఎక్కిస్తున్నాడు. సుమారుగా 6 లీటర్ల రక్తం అనేది ప్రతి మనుషులకు ఉంటుంది. కొంతమంది రక్తం తక్కువైతే తల తిరిగి పడిపోతారు, కొంతమంది అకస్మాత్తుగా చనిపోతారు. అప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, అమ్మ నువ్వు ఖచ్చితంగా నీరు ఎక్కువ తాగాలి, ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, ఆకుకూరలు ఎక్కువ తినాలి, రక్తం తగ్గిపోతుంది. కాబట్టి మరి పాపము ఎక్కడ నుండి ప్రారంభమైంది మనం ఆలోచన చేస్తే అపోస్తల కార్యాలు 17వ అధ్యాయం మనం చూస్తే, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన యొక్క నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, దేవుడు సృష్టికర్త అయిన దేవుడు ఆదాము గారిని తన పోలికలో సృష్టించి తనలో నుండి అనేకమైన జాతి మనుషులు లోకంలో రావడానికి తండ్రి దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే రక్తం ఎవరి నుండి వస్తుందంటే తల్లిదండ్రుల నుండి వస్తుంది. తల్లిదండ్రుల నుండి రక్తం వస్తుంది. దేవుడు ఆదాములో నుండి కయ్యనికి ఇచ్చాడు, కయ్యను నుండి హేబెలుకి ఇచ్చాడు. కాబట్టి సహోదరులారా, ఈ రక్తాన్ని, ఈ రక్తంలోకి, పరిశుద్ధమైన రక్తంలోకి, నీతిగల రక్తంలోకి పాపాన్ని పంపించింది ఎవరనంటే అపవాది. అది మనం ఆదికాండం 4వ అధ్యాయము 10 నుండి 12 వచనం చూసాం. అపవాది పరిశుద్ధమైనటువంటి కయ్యన్ని రక్తంలోకి పాపమును లోపల పెట్టాడు. రక్తంలో ఏమని పెట్టాడంటే, ఇదిగో నీ తమ్ముడిని ద్వేషించు, ఇదిగో నీ తమ్ముడిని చంపు అన్నాడు. అందుకే అంటాడు యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనంలో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అంటాడు. అంటే ఒక మనిషి ఒక క్యారెక్టర్ డిసైడ్ చేయాలన్నా రక్తమే. కొంతమంది అంటారు, అసలు నువ్వు మనిషికి పుట్టావా జంతువుకు పుట్టావా అంటారు. అసలు నీకు చీము రక్తం ఉన్నాయా అని అడుగుతారు. అంటే రక్తం పరిశుద్ధమైనదే కానీ, నీతిదే కానీ, మనుషుడు ఈ రక్తం అనే ప్రాణంలోకి ఏం పెట్టుకుంటున్నాడు అంటే అపవాది పాపాన్ని పెట్టాడు. ఈ పాపం పెట్టడం వల్ల ఇద్దరు అన్నదమ్ముల్లో ఒక అన్నదమ్ముడు తమ్ముడు చంపాడు, కయీను ఏబేల్ని చంపాడు.
ఎవరు పంపించారు ఈ గుణాన్ని అంటే అపవాది ఏదెను తోటలో కయీనికి పంపించాడు. కాబట్టి ఈ పాపం ఎక్కడ ప్రారంభమైంది అంటే ఏదెను తోటలో ప్రారంభమైంది. ఎవరి ద్వారా ప్రారంభమైందంటే అపవాది కయ్యల్లోకి ఎంటర్ చేశాడు. కయ్యంలో ఉన్న పాపం ఇప్పుడు లోకంలో ఉన్న వాళ్ళందరికీ కూడా వెలిగిస్తూ ఉంది. అది మీరు గమనించాలి. కాబట్టి మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము, మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం మనం చూస్తే, మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో, 3:12లో, మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టిని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను గనుకనే కదా. కయీను ఎందుకు చంపాడు? అపవాది కయీను మంచివాడే మొదట, కానీ అపవాది ఏం చేసిన పాపమును రక్తంలోకి ఎక్కించాడు. ఇప్పుడు కరోనా వ్యాధి వచ్చింది, ఎక్కడికి ఎక్కింది? రక్తంలోకి ఎక్కింది. మలేరియా దోమకుంటుంది, ఎక్కడికి వెళ్తుంది? రక్తంలోకి వెళ్తుంది. డెంగ్యూ అక్కడిలోకి వెళ్తుంది. మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఫస్ట్ టెస్ట్ చేసేది అంటే బ్లడ్ టెస్ట్. శరీరంలోని ఏ మాంసం వద్ద ఇందులో కట్ చేసి టెస్టులు చేయరు. ఏ రోగమైనా, కిడ్నీ టెస్ట్ అయినా, యూరిన్ టెస్ట్ అయినా, షుగర్ టెస్ట్ అయినా, ఏ టెస్ట్ అయినా సరే కంపల్సరీ బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఎందుకు రక్త పరీక్ష చేస్తారంటే రక్తంలో ప్రాణం ఉంది. ఈ ప్రాణం రక్తంలో ఈ పాపం అనేది ఎంటర్ అయింది కాబట్టి ఈ రోగాలు కూడా రక్తాన్ని పట్టుకుంటాయి కాబట్టి అవి రక్త పరీక్ష చేసి దానికి మందులు వేస్తారు. మరి పాపానికి రక్తం వెళ్ళిపోయింది, దానికి మందు యేసుక్రీస్తు యొక్క రక్తం. అది మీరు గమనించాలి. కాబట్టి మనం దాని గురించి మనం మాట్లాడట్లేదు కానీ, దాని రెమెడీ గురించి మాట్లాడట్లేదు కానీ, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం చూస్తే అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం చూస్తే 12:16లో ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అన్నాడు. చూసారా, ఒక కాయగూరల కోసము జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. ఎవరు అమ్ముకున్నారు? ఎవరు అమ్ముకున్నారంటే ఏశావు గారు యాకోబు గారికి అమ్మేశారు. కాబట్టి మంచివాడిగా దేవుడు సృష్టించినప్పుడు కూడా అపవాది మంచి రక్తంతో యథార్థంగా దేవుడు సృష్టిస్తే అపవాది ఏం చేశాడంటే ఏదెను తోటలో ఒక వ్యక్తిలోకి పాపాన్ని ప్రవేశపెట్టాడు. ఆ పాపానికి భారీ మూల్యం ఒక మనిషి యొక్క హత్య. తద్వారా అక్కడ నుండి ప్రారంభమైనటువంటి మానవుడి యొక్క స్థితిగతులు చూస్తే అలాగలాగలాగ ఎంటర్ అయ్యి, ఎంటర్ అయ్యి, ఎంటర్ అయ్యి రకరకాలుగా రకరకాలుగా దారితీసింది. కాబట్టి ప్రియులారా, మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం 52 చూస్తే, మొదటి రాజుల గ్రంథము మనం చూస్తే 22వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయము 52వ వచనం చూద్దాం. 22:52. 22:52లో అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన తల్లిదండ్రులిద్దరూ ప్రవర్తనను ఇశ్రాయేలు వారి పాపం చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడు యెరోబాము ప్రవర్తనను అనుసరించి ప్రవర్తించుచు వచ్చెను. అతడు బయలుదేవతను పూజించుచు వానికి నమస్కారం చేయుచు తన తండ్రి చేసిన క్రియల చొప్పున జరిగించుచు ఇశ్రాయేలు దేవుడు యెహోవాకు కోపము పుట్టించెను. చూసారా, ఈరోజు ఈ రక్తంలోకి పాపము ప్రవేశించడం వల్ల మనుషుల యొక్క ఆలోచన విధానం మారిపోయింది. కక్షలు, కార్పణ్యాలు, అసూయలు, మత్సరతలు, విగ్రహారాధన, ప్రకృతిని పూజించడము, పెద్దల్ని సన్మానించకపోవడం, గౌరవించకపోవడం, దేవుడు అంటే భయం లేకపోవడం, భక్తి లేకపోవడం, విశ్వాసం లేకపోవడం, నిరీక్షణ లేని జీవితం, దేవుడిని కనుగొనలేకపోవడం, దేవుడిని అన్వేషించలేకపోవడం, ఒక మనిషి తాను ఏ లోకం నుండి వచ్చాడో తెలుసుకోకపోవడం, మానవ జన్మ ఎంత గొప్పదో తెలుసుకోకపోవడం, దైవికమైన చింతలు లేకపోవడం. ఒకటి కాదు, దేవునికి భయపడరు, సమాజానికి భయపడరు, తల్లిదండ్రులకి విధేయత లేరు, స్కూల్ చెప్పిన టీచర్లకి విధేయత కలిగి ఉండరు, ఒక చట్టానికి లోబడరు, వారి ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే పాపం అనేది ఏదెను తోటలో ప్రారంభమై ఆదంలో నుండి, ఆదాములో నుండి కయ్యంలోకి ప్రారంభమై, కయ్యంలో నుండి అక్కడి నుండి ఆ వంశం ఏదైతే వస్తుందో ఒక్క మనుషులు అంటే ఆదాం వంశం నుండి అక్కడ ప్రారంభం వచ్చింది ఇది. కాబట్టి దయతో పాపం ఎక్కడ ప్రారంభమైంది అని అంటే ఏదెను తోటలో ప్రారంభమైంది. ఎవరి ద్వారా ప్రారంభమైందంటే ఆదాము ద్వారా ప్రారంభమైంది. ఆదాము నుండి కయీనుకు వచ్చింది. కయీనులోకి వచ్చినటువంటి ప్రారంభం మొట్టమొదట మనిషి మీద విపరీతమైన కోపం వచ్చి సొంత తమ్ముడిని కడచేరే పరిస్థితి మనకి కనబడుతూ ఉంది. కాబట్టి యూదాపత్రిక 1వ అధ్యాయం 14 వచనంలో, యూదాపత్రిక యూదా పత్రిక యూదా 1:11 మనం చూస్తే, యూదా 1:11 ఏముంటుందంటే, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గం నడిచిరి, బహుమానము పొందాలని బిలాము నడిచిన తప్పు త్రోవలో అర్థంగా పరిగెత్తిరి, కోరాహు చేయనట్టు తిరస్కారం చేసి నశించిరి అంటున్నాడు. చూసారా ఎంత దారుణం! కయీను తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. పాపం అనేది ఎప్పుడైతే అలా ఎంటర్ అయిందో పాపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు, పాపాన్ని ఓర్చుకోలేకపోయాడు, పాపాన్ని విడిచిపెట్టలేకపోయాడు. అవి కంట్రోల్ చేసుకోండి ఈరోజు సొంత తమ్ముడిని చనిపోయిన పరిస్థితి అక్కడ అది కలగదు. అంటే పాపం అనేది కొంచెంగా ప్రారంభమై తన దేవుని సన్నిధి నుండి తరిమి కొట్టే పరిస్థితి కయీను తెచ్చుకున్నాడు. ఆదాము గారు కూడా పాపం ఎంటర్ అయిన తర్వాత సత్యవంతుడైనటువంటి ఆదాము అసత్యం మాట్లాడాడు, అబద్ధం మాట్లాడాడు, దాక్కున్నాడు. దేవుణ్ణి అడిగితే కూడా తిరుగుబాటు చేసినటువంటి పరిస్థితి. ఎంతటి పాపము కొంచెంగానే ప్రారంభమైంది, దేవుడి మీదే తిరుగుబాటు చేసే పరిస్థితి తెచ్చుకున్నాడు. కయీను కూడా దేవుని మీదే తిరుగుబాటు చేశాడు. ఆదాము గారు ఏమన్నారంటే, నీవు నాకు ఇచ్చింది ఈవిడ ద్వారా పాపం చేశాను, నన్ను అడుగుతావే అన్నాడు ఆయన. అలాగే కయీను కూడా ఏమన్నాడంటే, నువ్వు తమ్ముడు చంపేసి ఎక్కడున్నాను అడిగితే నన్ను అడుగుతావే, నేను కాపలా కాను అన్నాడు. అంటే పాపం అనేది ఎంత భయంకరమైన అంటే దేవుణ్ణే ఎదిరించే పరిస్థితి కనబడింది. ఈరోజు పాపం చేసేవారు కూడా దేవుణ్ణి ఎదిరిస్తారు. తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి, తన మంచివాడిని ప్రదర్శించుకోవడానికి ఇతరుల మీద నెపం వేస్తారు, నోరుతో జయించాలని చూస్తారు. కానీ ఏమి కాదు, దేవుడు చంపేస్తాడు అన్న సంగతి మీరు గమనించాలి. కాబట్టి ఈ పాపమునకు మరి ఔషధం ఏంటి అని అంటే యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తం అని గమనించాలి. కాబట్టి కీర్తన గ్రంథము 58వ అధ్యాయము 3-4 వచనాలు చూస్తే ఇక్కడ కీర్తనకారుడు అంటాడు. కీర్తన గ్రంథము 58వ అధ్యాయము, 58వ అధ్యాయము 3, 4 వచనాల్లో, 3, 4 వచనాల్లో, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీతము భక్తి బుద్ధి కలిగి ఉందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు అన్నాడు. 4లో వారి విషము నాగుపాము విషము వంటిది, మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారు స్వరము తనకు వినబడకుండానట్లు చెవి మూసుకొనున్నట్టి చెవిటి పాము వలె వారు ఉన్నారు అన్నాడు. చూసారా, తల్లి కడుపున పుట్టిన మొదలుకొని భక్తిహీనుడు విపరీత బుద్ధి కలుగుతారు, పుట్టినతోనే అబద్ధములాడి తప్పిపోతున్నారండి. వీళ్ళంతా అబద్ధాలు ఆడుతున్నారు, విపరీతమైన అబద్ధాలు, విపరీతమైన అబద్ధాలు. ఈ అబద్ధాలకు అంతలేదు. ఈ అబద్ధం ఎక్కడ పాపంలోనే ఇవన్నీ వస్తాయి. పాపములోనే ఇవి ఒక కొన్ని లక్షణం అన్నమాట. అబద్ధము, మోసము, కుళ్ళు, కుతంత్రత, అసూయ, ద్వేషాలు, నరహత్యలు, వ్యభిచారము, మోహపు చూపులు, కాముద్రతము, ఏమంటే చారత్వం, ఇవన్నీ కూడా ఈ పాపంలో ఇది ఒక ఫలాలు లాంటివి ఇవి. అంటే కంపు ఫలాలు ఇవి, చెడ్డ ఫలాలు. విపరీతమైన అబద్ధాలు ఈ రోజుల్లో. భార్య భర్తతో అబద్ధం ఆడుతుంది, భర్త భార్యతో అబద్ధం ఆడతాడు. కాబట్టి సహోదరులారా, మనం పాపం ఎక్కడ ప్రారంభమైంది అంటే ఏదెను తోటలో ప్రారంభమైంది. ఎవరి ద్వారా ప్రారంభమైందంటే ఒక్క మనిషి నుండి సమస్త మానవ కోటి మనుషులు రావాలని ఏర్పాటు చేసినటువంటి ఆదాములో నుండి ప్రారంభమైంది. అక్కడ నుండి కుమారుడికి వచ్చింది, కుమారుడు వచ్చింది. మంచివాడిగా ఉన్నవారిని కూడా ఈ పాపం చెడ్డవారిగా నేడు సమాజంలో చేసి చూసే పరిస్థితి కనబడుతూ ఉంది. అలాగే మనం రెండో పేతురు రెండవ అధ్యాయము మనం చూస్తే చాలామంది భక్తులు రెండో పేతురు రెండవ అధ్యాయం 15 వచనంలో కానీ, అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయము 10 వచనంలో కానీ చూస్తే, అలాగే రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మూడవ చూస్తే మనం రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3లో రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనంలో, ప్రభువా, వారు నీ ప్రవక్తలను చంపిరి, నీ బలిపీఠాలు పడగొట్టిరి, నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను, నా ప్రాణం తీయచూచున్నారని ఇశ్రాయేలుతో విరోధముగా దేవుని ఎదుట అతడు వాదించున్నాడు అని అంటున్నారు. అలాగే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11 వచనంలో యాకోబు దేవుడు మంచివారిని మంచి చెయ్యాలని మనుషులు పంపుతున్నా నేడు చంపుతున్నాడు. క్రైస్తవులు కూడా ఈరోజు అలాగే చంపుతున్నారు. దేవుడు మారమనలు పంపుతుంటే ఆ దేవుని వారినే సేవకులనే చంపుతున్నారు ఈరోజు సభ్య సమాజంలో కూడా. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం చూస్తే 5:11లో సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహవరమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియో కనికరము గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. ఇలాంటి స్వభావాన్ని మనం ధరించుకోవాలి. మన రక్తంలో ఏముండాలి? జాలి, దయ, కనికరం ఉండాలి. ఇవి ఎవరు నేర్పారు? ప్రభు యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చి మనకు నేర్పాడు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2లో యేసుక్రీస్తు దాసును అపోస్తులుగా నుండకు పిలువబడిన వారు దేవుని సువార్తను ప్రత్యేకమైన వాడిన పౌలు రోమాలో ఉన్న దేవుని పిల్లలందరూ కనుక పరిశుద్ధులుగా ఉండటకు పిలువడందరికీ శుభమని చెప్పారు. ఆయనది దేవుడు ఎందుకు పిలిచాడంటే మనల్ని పరిశుద్ధులుగా దేవుడు చేశాడు. కానీ ఏదైనా తోటలో పాపం ప్రారంభమైంది, అక్కడ మానవ జాతికి వెళ్ళింది. మళ్ళీ పరిశుద్ధులుగా ఉండడానికి క్రీస్తు యొక్క రక్తము లోకానికి అవసరమైన దాని సంగతి మీరు గమనించాలి. అందులో 7వ వచనం మనం చూస్తే 7వ వచనంలో చూడండి ఇక్కడ రాస్తాడు, యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానమైన మృతుల నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా ప్రభావంతో నిరూపింపబడిన ఈయన నామ నిమిత్తము సమస్యలు విశ్వాస విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలతను పొందితే మీరును వారిలో ఉన్నవారు యేసుక్రీస్తు వారి గుండకు పిలువబడి ఉన్నారు అన్నాడు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ఏమన్నారంటే ఆయన రక్తములో పాపము లేదు. ఎందుకంటే డైరెక్ట్గా తండ్రి అయిన దేవుడు మరియా గారి గర్భంలో డైరెక్ట్గా ఆయన సృష్టింపబడ్డాడు. ఆ రక్తం నీతి కలిగింది, పరిశుద్ధమైంది. ఈ మానవుల్లో ఉన్నటువంటి ఈ పాపం ఏదైతే ఉందో ఇది తొలగింపబడాలంటే అమూల్యమైనటువంటి పరిశుద్ధ రక్తమే ఇది ప్రోక్షింపబడాలి. అది ప్రోక్షణ చేశాడు, ప్రోక్షింపబడింది బాప్తిసం ద్వారా మనం రక్షింపబడుతున్నామన్న సంగతి మీరు గమనించాలి. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనం చెప్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనంలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగిన వాడు తన కుమారునితో స్వారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించాను అన్నాడు. యేసుక్రీస్తు వారు జ్యేష్ఠుడు అవుతాడు, ఎందుకంటే ఆయన పాపము లేనివాడు కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి. ఆ పరిశుద్ధుని అంగీకరించి క్రీస్తు రక్తములో మన పాపములను కడగబడితే మనం పరిశుద్ధంగా మారుతాం, క్రీస్తు స్వారూప్యం వస్తుంది, దేవుని స్వభావం వస్తుంది, మనం నీతిమంతులుగా తీర్చబడతాం, దేవుని రాజ్యంలో వారసులుగా ఉంటాం. మీకు అర్థమైంది కదండి? కాబట్టి పాపం ఎక్కడ ప్రారంభమైందంటే ఏదెను తోటలో ప్రారంభమైంది. ఎవరిలోకి పాపము చేర్చాడంటే అపవాది ఆదాములోకి చేర్చాడు. ఆదాములో నుండి కయీను గారికి వచ్చింది. కయీనులో చేరడం వల్ల తమ్ముడు చేరడం. అలా చూస్తే అలా మనం హిస్టరీ అంతా బైబిల్ చదివితే ఈ పాపం అనేది కొంచెం కొంచెంగా చేరి మానవ జీవితాలనే నాశనం చేసింది. ఈ జీవితము నాశనం అయిపోయిన జీవితాలను మళ్ళీ వెలిగించడానికి, చిగురింపజేయడానికి సమస్త మానవ కోటికి మెడిసిన్ కావాలి. ఆ మెడిసినే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన రక్తము. ఆ రక్తం భూమి మీదకి రావడం వల్ల, ఆయన సమస్త మానవ కొరకు ఆ రక్తం పెట్టడం వల్ల ఇది మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇంకా రక్షణ లేక అనేక మంది ఉన్నారు. మీరు ఇప్పుడే యేసు దేవుని కుమారుడు నమ్మి బాప్తీసం పొంది అపోస్తుల బోధ విని మారు మనసు పశ్చాత్తాపలై నిత్యత్వంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.